నడుచుకోవడమే రన్నింగ్ మీద. అంటే మీరు ఎక్కడ వెళ్ళిపోతారంటే కలిసి రండి అన్న. అదిగో మా చూడండి రా, నేను ఈ ఆత్మ
కాదు, కలిసి రావడానికి మా అమ్మాయి గారు మేయర్ అక్కడేం కాదు.
ఇప్పుడు ఎదిరించి ఇక్కడ ఫైటింగ్ చేసాం మా ఇద్దరం.
సరిపోతారు, వెనకాల తీసిపోతారు.
కూటమి నాయకత్వం అరవండ్రా బాబు, అధికారంలో లేనప్పుడు తెగరిచారు కదరా బాబు. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి BadetiChanti గారి నాయకత్వం. ఆహార్ బడేటి బుజ్జన్న, ఆహార్ బడేటి బుజ్జన్న.
మీ పక్కన కూర్చుంది కట్టాలా? ఏలూరు నగర మేయర్ పెదబాబు నూర్జహాన్ గారు, అలాగే ఏలూరు మాజీ యుడా చైర్మన్, తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఉండవల్లిలో జాయిన్ అవటం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక ఆశయం కోసం ఏదైతే రాష్ట్రం బాగుండాలి, ప్రజలందరూ కూడా సహకరించాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్న ఒక నినాదాన్ని ఏదైతే ఇచ్చిందో ప్రజలందరూ సహకారం తీసుకోవాలి. అందరూ కూడా పార్టీలోకి వచ్చేవాళ్ళు, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళు. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఏమీ చేయలేమనే పరిస్థితుల్లో నిర్వీర్యంగా ఉండి వాళ్ళను కూడా మనం కలుపుకుని వెళ్తే ఏలూరు అభివృద్ధి చెందుద్ది. తప్పనిసరిగా అందరం కూడా ఒకరు ఒకరు ఐకమత్యంతో చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న ఉద్దేశంతో మరి వీళ్ళందరూ కూడా స్నేహహస్తం మేము అందించాం, రండి మాతో పాటు మీరు కూడా కలిసి ఏలూరు అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రావటానికి సుముఖత వ్యక్తం చేశారు. ఏదైనప్పటికీ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, చిన్న చిన్న విమర్శలు కూడా మాకు ఎలక్షన్లో మా మీద చేసి ఉండొచ్చు. ఆ విమర్శలను మేము పరిగణలోకి తీసుకోకుండా ఏలూరు అభివృద్ధి చెందాలి, మనం అందరం కూడా కలిసిమెలిసి ప్రయాణం చేయాలి. మీరు వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీ వల్ల 3 సంవత్సరాలు కూడా ఏలూరు అభివృద్ధి ఏమీ చెందలేదు, మీ అన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోమన్నాం, వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. అలాగే కార్పొరేటర్లు కూడా చాలామంది రావటానికి సుముఖంగా ఉన్నారు. కానీ వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు మా కేడర్లో కానీ మా నాయకుల్లో కానీ ఉన్నాయి. అవి స్టెప్ వైజ్గా ఒక్కొక్కటిగా సరిచేసుకుని ఎవరైతే కార్పొరేటర్లు ఆల్రెడీ మాతో మాట్లాడి ఉన్నారో, మా క్యాడర్ అందరూ కూడా దానికి ఒప్పుకుని ఉన్నారో వాళ్ళని జాయిన్ చేసుకోవడం జరుగుద్ది. రమారమి 29 మంది ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. దాంట్లో ఇంకా కొంతమంది ఎవరైతే 10 మంది పెండింగ్ ఉండి వాళ్ళందరూ కూడా మా క్యాడర్తో కూడా మాట్లాడవలసిన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా భవిష్యత్తులో స్టెప్ వైజ్గా 2 విడతల్లో కానీ 3 విడతల్లో కానీ అందరినీ కూడా మా క్యాడర్కు ఉన్న గౌరవాన్ని ఎవరైతే కాపాడుతూ వాళ్ళని తో సమన్వయం చేసుకుంటారో వాళ్ళందరినీ కూడా తీసుకుంటాం. ఒకరికి ఒకరు గౌరవించుకోవాలనేది మా నినాదం. తప్పనిసరిగా అందరికీ కూడా ఏదైతే 4.5 సంవత్సరాలు కార్యకర్తలు కష్టపడ్డారో, నాయకులు కష్టపడ్డారో వాళ్ళ గౌరవానికి భంగం కలక్కోకుండా ఉండేటట్టుగా అన్ని చర్యలు మేము తీసుకున్నాం. అదే లోకేష్ గారితో కూడా చెప్పాం. తప్పనిసరిగా అందరూ కూడా వీళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడుకుని సమన్వయం చేసుకుంటారు. ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. దానిపైన పర్యవేక్షణ నేను చేస్తుంటాను. అందరం ఏది చేసినప్పటికీ కూడా చిన్న చిన్న విభేదాలున్నా ఏలూరు అభివృద్ధి, వార్డులు డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరు ఉండాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా అందరూ కూడా కలిసి వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. అది మేమందరం కూడా చర్చించి మరి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఆ విధంగా ముందుకెళ్ళి ఏదైతే వీళ్ళందరూ కూడా రేపొద్దున్న మరి అఖిలపక్ష సమావేశం కూడా 10 రోజుల్లో వేస్తాం. సిపిఐ, సిఎంఎల్, సిపిఎంఎల్తో కాదు ఏదైతే ఎలక్షన్ ముందు ఒక నినాదం ఇచ్చామో వర్తకులతో కానీ వివిధ రాజకీయ పక్షాలతో కానీ కలుపుకుని ఏలూరు అభివృద్ధికి, అలాగే ఏదైనా ట్రాఫిక్ సమస్యలు కానీ ఇతరత్రా సమస్యలు కానీ అన్నీ కూడా తీర్చాలి అని అంటే ఏలూరు ప్రజల కోసం అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే 1,80,000 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతినకోకుండా పార్టీలు వేరువేరైనప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలనే ఒక నినాదంతో మరి ఎదరికి మేము తీసుకొచ్చాం. వాళ్ళందరూ కూడా వచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తంలో రేపు రాబోయే రోజుల్లో సక్సెస్ అవుతామని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
రోజు ముందుగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా గౌరవ శాసనసభ్యులు శ్రీ చంటి గారికి, BadetiChanti గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున మరి ఏదైతే మేమందరం కూడా ఒక కుటుంబంగా అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో మరి మంత్రి లోకేష్ గారి వారి సమక్షంలో ఈ రోజున మేమందరం కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మరి మనందరికీ కూడా తెలుసు, మరి శాసనసభ్యులుగా ఫస్ట్ టైం మరి ఎన్నికైనప్పటికీ కూడా మరి ఉదయం 6 గంటల నుంచి మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఏ విధంగా మరి పరిపాలన అందిస్తూ ఉన్నారు. మరి అలాగే మన ముఖ్యమంత్రి మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. వారితో కలిస్తే మేము కూడా ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేయగలుగుతామనే ఒక నమ్మకంతో మరి ఏదైతే ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మరి 5 సంవత్సరాల పాటు కూడా ప్రజలందరికీ కూడా సేవ చేస్తామనే ఒక మరి ఆలోచనతో వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాదాన్ని మరి మేమందరం కూడా నిలబెట్టుకునే విధంగా ఈ 3 సంవత్సరాలు కూడా మేము ఏ విధంగా కూడా డెవలప్మెంట్ చేయలేకపోయాము. మరి ఈ రానున్న ఈ 2 సంవత్సరాల్లో కూడా ఏలూరు నగరాన్ని మరింతగా మరి మేమందరం కూడా అభివృద్ధి చేయగలుగుతాము, ప్రజలందరికీ కూడా మంచి చేయగలుగుతామనే ఒక ఆలోచనతోటే మేము ఈ రోజున ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరి గౌరవ నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఉంటూ మరి నగరాన్ని అభివృద్ధికి కృషి చేయండి, మరి చాలా సంతోషంగా ఉంది మీరు అందరూ కూడా ఈ పార్టీలో రావడం అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా కలిసికట్టుగా మరి గతంలో మరి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలామంది మరి ఇక్కడ క్యాంప్ కార్యాలయంలో ఉన్నటువంటి వారందరూ కూడా మాకు తెలిసిన వారే. వారందరూ కూడా నన్ను ఒక వాళ్ళ ఇంటి ఆడపడుచుగా కూడా వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. మరి ఈ రోజున వాళ్ళందరినీ కూడా మరొకసారి మేము కూడా తెలియజేస్తూ ఉన్నాము, గతంలో ఏదైతే అభిమానించారో మీరు అందరూ కూడా అదే అభిమానాన్ని మాపై ఉంచాలని మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానివ్వండి, నాయకులను కానివ్వండి, అలాగే ఏలూరు నగర ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా ఇంకా మరింతగా మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారి సారథ్యంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా మరొకసారి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అట్లాగే పత్రికా సోదరులకు, ఇక్కడ విచ్చేసిన మన పార్టీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున గౌరవనీయులు ఏలూరు శాసనసభ్యులు BadetiChanti గారి యొక్క ఆధ్వర్యంలో మరి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క సమక్షంలో మరి ఆయన చేతుల మీదుగా ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరి నేను మీ అందరికీ తెలుసు, గత 2009 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2011లో ఆయన స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ 15 సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మరి ఎంతో కష్టపడి పార్టీని బలోపేతం చేసే విషయంలో మీ అందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమానికి వచ్చేవారు మీరందరూ కూడా. మరి అందులో ఏలూరులో 50 డివిజన్లో ప్రతి డివిజన్లో కూడా మరి కార్యకర్తల్ని మరి క్రియేట్ చేసి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరి చేతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి జెండా ఎగరేసేట్టుగా ఎంతో కష్టపడి కార్యకర్తలకి మరి వాళ్ళు కూడా నాతో పాటు కష్టపడిన వ్యక్తులు చాలామంది ప్రతి డివిజన్లో ఉన్నారు. మరి అధికారం 2019 వచ్చింది. ఈ 2020 ఇప్పుడు జరిగిన 2024 వరకు కూడా ఈ 5 సంవత్సరాలు కూడా ఏలూరు పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన నియోజకవర్గాలు అయితే మరి అక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ అక్కడున్న మంత్రులు కానీ మరి ఆ యొక్క నియోజకవర్గాల్లో కార్యకర్తలకి ఎన్నో మంచి కార్యక్రమాలు, అట్లాగే ఎన్నో భవిష్యత్తు చూపించిన దాఖలాలు అయితే ఉన్నాయి. మరి ఏలూరు విషయానికి వస్తే మరి 50 డివిజన్ల జెండా పట్టుకున్న కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ఏ కార్యకర్తకు కూడా న్యాయం జరగలేదన్న సంగతి ఈ యొక్క పత్రికాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. పత్రికా సోదరు కూడా మీరు కూడా ఎన్నో సమస్యల మీద మరి వచ్చేటప్పుడు 5 సంవత్సరాలు ఎన్నోసార్లు కాళ్ళు అరిగేటట్లుగా మీరు కూడా తిరిగిన సంఘటనలు నేను చూసేవాడిని. మీకు కూడా ఎటువంటి న్యాయం కూడా ఈ 5 సంవత్సరాలు జరగలేదనే మరి నేను కూడా అనుకుంటున్నా. మరి అటువంటి కార్యక్రమాలు గతంలో మరి బడేటి బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా మరి ఏలూరులో మరి ప్రతి కార్యకర్తకు కానీ పేదవాళ్ళు కానీ ఎవరైనా ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళకి ఒక ఆర్థిక సహాయం కోసం మరి ఈయన గుమ్మం తొక్కితే చాలు మరి ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించిన గొప్ప నాయకుడు మరి బుజ్జి గారు. మరి ఈ రోజున ఆయన తమ్ముడు గారు అయినటువంటి చంటి గారు ఆయన వారసత్వం పుణికిపుచ్చుకొని ఈ యొక్క 2 నెలల్లోనే ఏలూరులోనే కాకుండా రాష్ట్ర జిల్లాలోనే ఒక మంచి పేరు ఏలూరులో ప్రతి ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళినా సరే పేదవాళ్ళకి అందుబాటులో మరి ఉదయం 6 గంటల కాడి నుంచి మరి రాత్రి వరకు కూడా ఎంతో కష్టపడి ఎక్కడైనా సమస్య ఉందంటే కనుక ముందుకు వచ్చి ముఖ్యంగా కార్యకర్తలకు ఏదైనా సమస్య వస్తే, ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ముందుకెళ్ళిన టైంతో సంబంధం లేకుండా వర్షాలతో సంబంధం లేకుండా మరి తిరుగుతున్న వ్యక్తి మరి చంటి గారు. మరి ఆయన మరి ఎంతో ప్రేమపూర్వకంగా ఈ యొక్క ఎలక్షన్ అయిన మరుక్షణం ఈ 2 నెలలు ఎంతో సర్వీస్ చేశారు. మరి అయినప్పటికీ నా విషయానికి వస్తే మరి ఎమ్మెల్యే గారు మరి శ్రీనివాసు గతంలో ఎన్నోసార్లు నిన్ను పార్టీలో రమ్మని కోరాం, మరి రాలేకపోయాం. అందుకని వాళ్ళ అన్నయ్య గారు కూడా బుజ్జి గారు కూడా నా ఇంటికి వచ్చి చాలాసార్లు అడగడం జరిగింది. మరి అయినప్పటికీ నేను రాలేని పరిస్థితుల్లో అప్పుడు ఉన్నాను. మరి అయినా సరే ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత నాతో అవసరం లేకపోయినా సరే మరి నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా మరి నన్ను ఆహ్వానించి మరి పార్టీలోకి ఆహ్వానించడం చాలా ఆనందంగా నేను కానీ నా కుటుంబం కానీ ఏలూరులో ఉన్నటువంటి పార్టీ కేడర్ కూడా ఎంతో సంతోషించింది. నేను పార్టీలోకి వస్తున్నానంటే, తెలుగుదేశం పార్టీ జాయిన్ అవుతున్నానంటే ముఖ్యంగా మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తారంటే కనుక మరి అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇక్కడ న్యాయం జరుగుతుంది, మీరుంటే మీ తరపున మాకు కూడా న్యాయం జరుగుతుంది ఒకే ఒక్క దృఢ సంకల్పంతో మరి ఏలూరులో ఉన్న 50 డివిజన్ల కార్యకర్తలందరూ కూడా మరి సిద్ధంగా ఉన్నారు. మరి అందరి గురించి కూడా మరి ఎమ్మెల్యే గారి వద్ద తెలియజేయగానే వాళ్ళందరూ కూడా ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నేను అండగా ఉంటానని ఆయన కూడా ప్రామిస్ చేయడం జరిగింది. త్వరలోనే మరి ఈ వారంలో 10 రోజుల్లో మరి కార్పొరేట్ల యొక్క జాయినింగ్ అయిన తర్వాత 50 డివిజన్లు ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను కూడా మరి తీసుకొచ్చి మరి ఎమ్మెల్యే గారికి మేము తీసుకొచ్చి జాయిన్ చేయడం జరుగుతుంది. మరి ఇంచుమించుగా ప్రతి డివిజన్లో ఇంచుమించు 50 నుంచి 100 మంది వరకు కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి చంటి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాబోయే 5 సంవత్సరాల్లో ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుతుందని మరి నమ్మి, ఎందుకంటే సాక్ష్యాలు కనబడుతున్నాయి మనకి. గతంలో కూడా వాళ్ళ అన్నయ్య గారు ఏ విధంగా చేశారు అంతకన్నా రెట్టింపుతో ఉత్సాహంతో మరి చంటి గారు చేస్తున్న ఈ 2 నెలల్లో నేను చూశాను కాబట్టి కార్యకర్తలు కూడా చూస్తున్నారు కాబట్టి మేమందరం కూడా ఆయన నమ్మి ఈ పార్టీలకు వచ్చాం. మాకు పైన గాడ్ ఫాదర్ కాదు, ఈ పార్టీలో మరి ఈయనే మమ్మల్ని పిలిచి ఈ రోజున మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈయన ఇక్కడి నుంచి మాకు గాడ్ ఫాదర్గా ఈ తెలుగుదేశం పార్టీలో ఉంటారని మన కార్యకర్తలు కూడా మంచి చెడ్డలు చూస్తారని నమ్ముతూ మరి ఈ పార్టీలోకి నన్ను ఆహ్వానించిన ఏలూరులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తమ్ముళ్ళకు, అన్నలకు, మరి పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నన్ను ప్రేమతో ఆహ్వానించి ప్రతి ఒక్క కార్యకర్తకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా నేను కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
గౌరవనీయులు ఏలూరు శాసనసభ్యులు BadetiChanti గారి ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి సమక్షంలో ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసాం. పనిచేసినప్పటికి కూడా ఎవరైతే కష్టపడి పనిచేశారో వారందరికీ అక్కడ గుర్తింపు లేకుండా పోయింది. ఎలక్షన్ ముందు నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అయినప్పటికీ మేము పార్టీకి పనిచేయనప్పటికీ ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే మా ఎవ్వరితో కూడా చంటి గారికి పని లేదు. ఏలూరు ప్రజలందరూ వన్ సైడ్గా చంటి గారికి తీర్పిచ్చారు. దాదాపు 63,000 ఓట్లు మెజార్టీ అంటే వైఎస్ఆర్సీపీకి 42,000 వస్తే మెజార్టీ 63,000 మెజార్టీ వచ్చిందంటే అది ఆయన చేసిన కృషి ఫలితం. వాళ్ళు మాతో కాదు ఎవరితో పని లేకపోయినా కూడా ఏలూరు అభివృద్ధిలో ప్రతి ఒక్కళ్ళు సహకారం అవసరం అని మాకు స్నేహహస్తం అందించి ఇవాళ నిజంగా మా అందరికీ మరొక రాజకీయ లైఫ్ని ఇచ్చిన వ్యక్తి BadetiChanti గారు. ఇది వాస్తవంగా మాట్లాడుకోవాలి. నిజంగా అంతటి అవకాశం కల్పించిన చంటి గారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆయన ఏదైతే సూచిస్తారో, ఆయన ఎలాగ చెప్తారో అలా నడుచుకుంటూ ఏదైతే తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా వాళ్ళతో కలిసి పనిచేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే నేను 16 ఏళ్ళు ఒకే నాయకత్వంలో పనిచేశా గతంలో, మీ అందరికీ తెలుసు. ఆ నాయకత్వం ఇప్పుడున్న నాయకత్వం చంటి గారి నాయకత్వానికి చాలా వ్యత్యాసం కనబడుతుంది. మరి నేను ఈ 2 నెలల నుంచి గమనించిన విషయం ఏంటంటే, ఒకరోజు ఏదో పని మీద చంటి గారి దగ్గరికి 6 గంటలకు వెళ్తే అప్పటికే అనేక మంది ప్రజలు ఆయన కలవటం, వెంటనే ఆ సమస్యను పరిష్కరించడం చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే పేదవారు, పనులకు వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి అవకాశం టైము 6 గంటల నుంచి 8 గంటల లోపు మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పనిలోకి వెళ్ళిపోతారు. అలాంటి వ్యక్తులకి తన అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఉదయం 6 గంటలకే ప్రజల మధ్యలోకి వచ్చిన ఘనత చంటి గారిదే. అలాంటి చంటి గారితో పనిచేయడం అనేది ఒక అదృష్టంగా మేము భావిస్తున్నా. మంచి నాయకత్వంలో నడుచుకుంటున్నామన్న ఆనందంతో ఇవాళ మమ్మల్ని పార్టీలోకి తీసుకొచ్చిన చంటి గారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మా రాకని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శాసనసభ్యుల వారుతో పాటు వెళ్ళి ఈ పార్టీలో చేరటం జరిగినది. చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే మరి నా భార్య మేయర్ కింద ఏలు పనిచేయటం, మరి అట్లాగే కొన్ని కారణాల వల్ల మరి 2019 నుంచి 2024 వరకు కూడా ycp పార్టీలో ఉండటం జరిగింది. మరి ముందుగా ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు వారు చంటి గారు సుమారు 63,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచారు. 2019లో మరి ఏలూరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి AllaNani గారు మరి డిప్యూటీ సీఎంగా చేశారు. అట్లాగే హెల్త్ మినిస్టర్గా కూడా రాష్ట్రానికి చేశారు. మరి 2022లో ఎలక్షన్స్ వస్తే 21లో మరి 47 మంది కార్పొరేటర్లు గెలిచాం. మేమందరం కూడా 47 మంది కార్పొరేటర్లు, 5 కోఆప్షన్ మెంబర్లు, ఆయన డిప్యూటీ సీఎం హెల్త్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు ఉండి కూడా ఈ 5 సంవత్సరాలు ఏలూరుని పరిపాలించినా కూడా మరి చంటి గారికి 63,000 ఓట్లు, ఆయనకి 43,000 ఓట్లు వచ్చినాయి. ఆయనకి ఈయనకి 63,000 ఓట్లు ఎమ్మెల్యే గారికి మెజార్టీ రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి మేము ఇంతమంది ఉన్నా కూడా చంటి గారికి ఉన్నటువంటి సైన్యాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మా 50 మంది, 43 మంది కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు, 5 కోఆప్షన్ మెంబర్లు మేమందరం ఉన్నాం. చంటి గారిది చాలా పెద్ద కుటుంబం. ప్రతి డివిజన్లో కూడా చాలా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళ కేడర్ కానివ్వండి, చంటి గారిని చిన్నప్పటి నుంచి అభిమానించే మనుషులు కావచ్చు, పార్టీని అభిమానించే మనుషులు కావచ్చు, ఎవరైనా కానీ అంత పెద్ద సంఖ్యలో ఉండి మరి 2019లో ఓడిపోయిన తర్వాత 2019 నుంచి 24 వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ మరి చంటి గారి వెనకమాలే నడుస్తున్నటువంటి కేడర్ అందరికీ కూడా ముందుగా నేను వాళ్ళందరికీ కూడా నమస్కారం చెప్తున్నాను. మరి ఇంత కేడర్ ఉంచుకొని కూడా మరి చంటి గారి పిలుపు మేరకు, చంటి గారు ఏం పిలవలేదు, మేమే చంటి గారిని మా 50 మంది మేమే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతామండి అని చెప్పి మేమే అడగడం జరిగింది. మరి ఇంత పెద్ద కేడర్ని పెట్టుకొని కూడా చంటి గారు మమ్మల్ని అందరినీ కూడా రండి కలిసి చేసుకుందాం, ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేద్దాం, కాంట్రవర్సీలు ఏం అవసరం లేదు, కానీ మరి ప్రతి డివిజన్లో కూడా మా కార్యకర్తలు ఉన్నారు, మా కేడర్ ఉన్నది, కార్పొరేటర్ స్థాయి వాళ్ళు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ స్థాయి తగ్గించకుండా సమన్వయం చేసుకుంటూ మరి మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మా కేడర్ని చిన్నచూపు చూడటం, లేకపోతే అట్లాగా చూస్తే మటుకి కొంచెం గ్యాపులు పెరుగుతూ ఉంటాయి. వీటిలన్నీ కూడా మరి నువ్వు మేయర్ సీట్లో మీరు ఉన్నారు కాబట్టి మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి కార్పొరేటర్ని. అట్లాగే పైనెత్తు నుండి నేను ఉంటాను కాబట్టి నేను చూసుకుంటూ ఉంటాను. మా ఆఫీస్ మెయింటైన్ చేసేటువంటి పెద్దలు ఉన్నారు, నలుగురు ఐదుగురు వాళ్ళు చూస్తూ ఉంటారు. మరి బలరాం గారు కావచ్చు, అట్లాగే చోడే వెంకటరత్నం గారు కావచ్చు, కంప్యూటర్ బెహద్ గారు కానివ్వండి, బెల్లంకొండ కిషోర్ గారు, అట్లాగే పెద్దలు వాసు గారు, మా వీళ్ళందరూ అట్లా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పైనుంచి చూస్తూ ఉంటారు, ఆఫీసుని మానిటరింగ్ చేస్తున్నారు. మరి ఎక్కడా కూడా ఈ రోజున చంటి గారికి మాటిస్తున్నాం, 43 మంది కార్పొరేటర్లు ఉన్నాం.
మీకు అన్ని డివిజన్లో బలం ఉన్నది, ఉన్నా కానీ ముఖ్యంగా కొన్ని డివిజన్లో మీకు బాగా పెద్ద కేడరు, ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు ఉండటం వల్ల కార్పొరేటర్ని తీసుకునేటువంటి ఇబ్బంది లేదని ఉంటే కనుక కొంచెం మీరు వాళ్ళందరితో కూడా సమన్వయం చేసుకొని కొంచెం 43 మందిలో మ్యాక్సిమం 95% రావడానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు అన్నీ సమన్వయం చేసుకొని మీ కేడర్తో, మీ కార్యకర్తలతో, అందరితో, మీ పార్టీ లీడర్స్ అందరితో కూడా ఒక్కసారి సంప్రదింపులు జరిపి మరి పార్టీలోకి ఆహ్వానించినట్లయితే ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని నమ్మి, ఈ కార్పొరేటర్లని నమ్మి ఓట్లేశారు. 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేస్తారు, 7 పంచాయతీలు కార్పొరేషన్లో విలీనమైన 7 పంచాయతీలను కూడా డెవలప్ చేస్తారు అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో 5 సంవత్సరాలు మనల్ని కార్పొరేటర్ కింద చేశారు. 3 సంవత్సరాలు ఏ రకంగా గడిచిపోయిందో అర్థమైపోయింది. ఎందుకంటే AllaNani గారు మరి కార్పొరేటర్ పని కూడా కాదు, రోడ్లు ఊడ్చే పని కూడా ఆయనే చేస్తాడు. ఎవరిని ఏ పని చేయనివ్వడు. మా మేయర్ పని మమ్మల్ని చేయనివ్వడు, కార్పొరేటర్ పని కార్పొరేటర్ చేయనివ్వడు, ఎవడి పని ఆయన చేయడు. అన్ని పనులు ఆయనకే కావాలి, అన్నీ ఆయనకే కావాలి. ఏలూరు ప్రజలందరికీ తెలుసు కాబట్టి తీర్పు ఆ రకంగా ఇచ్చారు. ఏ ఒక్కళ్ళు కూడా అందరికీ తెలిసిన విషయం, ఇంకా దాని గురించి ఎందుకు చెప్పుకుంటాం కానివ్వండి. సరే, గడిచిపోయింది 3 సంవత్సరాలు. ప్రజలకి కానీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ ఎటువంటి ఏలూరు సిటీ డెవలప్ లేదు, ఒక కార్పొరేటర్ని ఉద్ధరించింది లేదు, కార్యకర్తను బాగుపెట్టింది లేదు. ఈ 5 సంవత్సరాలు చెప్ప పెట్టుకుని అర్ధాంతరంగా పార్టీకి వాటికి వీటికి ఉన్నవాటికి అన్నిటికి రాజీనామా చేసేసి ఎవరికి కనీసం మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ కార్పొరేటర్లందరూ ఇంకా 2 సంవత్సరాలు ఉన్నది. అధికారంలో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, చంటి గారు ఉన్నారు కాబట్టి మనందరం కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని పార్టీలో జాయిన్ అయ్యి మిగిలిన 2 సంవత్సరాలు కూడా ప్రజల్ని మనం నమ్మి 5 సంవత్సరాలు పరిపాలన చేస్తామని చెప్పి మనకి అధికారం ఇచ్చారు కాబట్టి ఈ 2 సంవత్సరాలు అయినా సరే మరి చంటి గారి సారథ్యంలో గవర్నమెంట్లోంచి నిధులు తీసుకొచ్చి ఏలూరు నగరాన్ని బాగా అభివృద్ధి చేద్దారని చెప్పి సంకల్పంతోనే మరి చంటి గారితో మాట్లాడి మరి ఈ రోజున పార్టీలో చేరడం జరిగింది. మరి ఇందాకే మరి నేను చంటి గారు కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. ఒక 2-3 ఫేజుల వారీగా మరి కార్పొరేటర్లని తీసుకుందారని చెప్పి అనుకుంటున్నాము. మరి ఒక 2-3 రోజుల్లో సుమారు ఒక 15-16 మందిని కార్పొరేటర్లని, అట్లాగే సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే ముఖ్యంగా ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు 90% మొత్తం అందరూ నాకు బాగా సన్నిహితంగా ఉన్నటువంటి మనుషులే. మరి కొత్తగా చంటి గారు ఒక 10% కొత్త బ్లడ్ ఎక్కిచ్చాడు, వాళ్ళు కూడా కొంచెం నాకు పరిచయం అవుతున్నారు. అందరితో ఒకసారి సంప్రదించి ఒక 2-3 ఫేజుల్లో మరి కార్పొరేటర్లు అందరం కూడా తీసుకొని మరి చంటి గారు ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే కృషిలో మేము కూడా భాగస్వాములు అయ్యి ఆయనకి చేదోడు వాదోడు కింద ఉంటూ ప్రతి డివిజన్ని కూడా ఆయన ఆయన సారథ్యంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంటి గారికి, ముఖ్యంగా చంటి గారికి ఈ ఇంత మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఏలూరు ప్రజలకు, ముఖ్యంగా ఆ ప్రజలు ఓటేయడానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.